పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవం పొదలకూరు జనసేన మండల అధ్యక్షుడు దసినేటి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పిఠాపురంలో జనసేన జయకేతనం పేరిట నిర్వహిస్తున్న సభకు సంబంధించి ఎల్ఈడి లైవ్ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల ఉపాధ్యక్షుడు విష్ణు మాట్లాడుతూ జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, 2014లో ప్రస్థానం చేసిన జనసేన పార్టీని అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బలమైన శక్తిగా నిలబెట్టారని, గత అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన సాధించిన 100% స్ట్రైక్ రేట్ విజయం చరిత్రలో నిలిచిపోతుందని, ఈ నేపథ్యంలో నేడు పిఠాపురంలో జనసేన ఆవిర్భావ వేడుకలు భారీ ఎత్తున నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో ఎల్ఈడి లైవ్ స్క్రీన్ ఏర్పాటు చేసి భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల ఉపాధ్యక్షుడు విష్ణు, ఆనంద్, చిన్నయ్య, బాబ్జీ, రోహిత్, యశ్వంత్, విజయ్, శశి జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న అవినీతి మూకలపై దండయాత్రకు దిగి వారిని అధ పాతాళంలోకి తొక్కి,
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన.
లాఠీతో రాయగొట్టించి లోపల వేయించేవాడిని కూడా ఈ సభ చేసుకుంటా ఉన్నా. చేసిన నిన్ను ఏదో మాట్లాడితే ఆయన లోపల పెట్టించి కుదగొట్టించి కాలు చేతులు ఎరగొట్టించి లోపల పెట్టించావే. 17 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం చెప్తాను, పిఠాపురం సాక్షిగా అన్ని నిజాలే చెప్తాను, వినాలా? నాకు జరిగిన విషయాలు కూడా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడితే రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి నేను మంత్రి పదవి వదులుకో, నేను నా రాజశేఖర్ గారు మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నాకు
అందరికీ నమస్కారం. నా పేరు విష్ణు, పొదలకూరు జనసేన నాయకులు. ఈరోజు మా జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన పొదలకూరు పాత బస్టాండ్లో కేక్ కటింగు మరియు ప్రేక్షకులకి ఎల్ఈడి స్క్రీన్ లైవ్ మన పిఠాపురంలో జరుగుతున్న లైవ్ని చూపించాలనే కోరికతో అందరికీ ఇక్కడ లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నూటికి నూటి శాతం స్ట్రైక్ రేట్తో మా జనసేన పార్టీ సాధించిన విజయాన్ని, ఇట్లాంటి విజయాలు ఎన్నో సాధించాలని, మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ఆవిర్భావ దినోత్సవాలు ఇంకా ఘనంగా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.